యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ మరో పాటతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు నేను పాడబోయే పాట పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో మురళీకృష్ణ అనే చిత్రం విడుదలైంది. ఆ చిత్రం నుంచి ఘంటసాల మాస్టర్ గారు పాడిన పాట. ఆ పాట ఏమిటంటే, ఎక్కడ ఉన్నా ఏమైనా మనమెవరికి వారై వేరైనా, నీ సుఖమే నే కోరుకున్నా, నీ సుఖమే నే కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెడుతున్నా, నీ సుఖమే నే కోరుకున్నా. అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచికని అనుకోవడమే మనిషి పని, నీ సుఖమే నే కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెడుతున్నా, నీ సుఖమే నే కోరుకున్నా. పసిపాపవలే ఒడి చేరినావు, కనుపాపవలే కాపాడినాను, పసిపాపవలే ఒడి చేరినావు, కనుపాపవలే కాపాడినాను, గుండెను గుడిగా చేశాను, గుండెను గుడిగా చేశాను, నువ్వుండలేనని వెళ్ళావు, నీ సుఖమే నే కోరుకున్నా. వలచుట తెలిసిన నా మనసునకు మరచుట మాత్రం తెలియనిదా, వలచుట తెలిసిన నా మనసునకు మరచుట మాత్రం తెలియనిదా, మనసిచ్చినదే నిజమైతే, మనసిచ్చినదే నిజమైతే, మన్నించుటయే రుజువు కదా, నీ సుఖమే నే కోరుకున్నా. నీ కలలే కమ్మగ పండని, నా తలపే నీలో వాడని, నీ కలలే కమ్మగ పండని, నా తలపే నీలో వాడని, కలకాలం చల్లగా ఉండాలని దీవిస్తున్నా నా దేవిని, దీవిస్తున్నా నా దేవిని. నీ సుఖమే నే కోరుకున్నా, నీ సుఖమే నే కోరుకున్నా, నిన్ను వీడి అందుకే వెడుతున్నా, నీ సుఖమే నే కోరుకున్నా. నమస్కారం.